Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో చిక్కుడుకాయ టమాటో మెంతి కూర టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కూర చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు మంచిగా ఒలుచుకోవాలి. లోపల మొత్తం ఒలిసి చూసుకోవాలన్నమాట, పురుగులు ఉంటాయి కాబట్టి ఇలా చిన్న చిన్నగా ఒలుచుకొని పెట్టుకోవాలి చిక్కుడుకాయలు. ఆ చిక్కుడుకాయలు వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు మగ్గనివ్వాలి బాగా చిక్కుడుకాయల్ని. ఇవి ఉడికించలేదు, జస్ట్ అలా ఒలిచి పెట్టుకున్నవే. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 6 minutes పాటు మగ్గించుకోవాలి. మధ్యలో మూత తీసి 1-2 సార్లు కలుపుకుంటూ ఉండాలి, మంచిగా మగ్గుతాయి. చూసారు కదా, చిక్కుడుకాయలు ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన మెంతికూర వేసుకోవాలి. ఒక కట్ట మెంతికూరని, చిన్న కట్టలు ఉంటాయి కదా, అంత మెంతికూరని శుభ్రంగా కడిగి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ మెంతికూర వేసి బాగా కలుపుకొని మెంతికూరని ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయితే మనకి చేదనేది తెలీదు మెంతికూర. ఇలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని కలుపుకొని దీంట్లోకి కట్ చేసుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటోలు ఒక 3 కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోలు వేసిన తర్వాత వాటిపైన కూరకు తగినంత సాల్ట్ వేసేసుకొని కలపకుండా అలా మూత పెట్టేస్తే ఆ సాల్ట్ వేయడం వల్ల టమాటోలు చాలా తొందరగా మగ్గుతాయి. ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి కలుపుకుంటే టమాటోలు మెత్తగా అయిపోతాయి. కూరకు తగినంత ఇప్పుడే వేసేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం టమాటాలు సాఫ్ట్గా అయ్యాయి. మళ్ళీ మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే మనకి చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. గింజలు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఉడికాయా లేదా అని. ఫస్ట్ మగ్గించుకున్నాం కాబట్టి మగ్గిపోతాయి అన్నమాట ఈజీగానే. టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని కలుపుకొని దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి.
ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూరకు తగినంత కారం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కర్రీలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మెంతికూర వేసినా అస్సలు చేదుగా అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కర్రీ నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి కర్రీ నుంచి ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇంకంతే, స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, అసలు చేదు ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.